తెలుసు తెలుసు. అంత టెన్షన్
సార్.
కాదు, పెద్ద హీరో అయిపోయినావు మొన్న.
సార్.
నా మాట విను.
సార్.
మీ మొత్తం మెదక్ కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా అంత అంత ధైర్యంగా మాట్లాడలా.
సార్.
నువ్వు మాట్లాడినావు, మీ ఎమ్మెల్యే మాట్లాడిన పనికి మళ్ళీ మాటల మీద నువ్వు చేసింది తప్పు కానే కాదు.
సార్.
మన నాయకుడిని, మన బాపును మనం ఎవడన్నా మాట్లాడితే మాట పడం, అంతే కదా.
అవును. అవును సార్.
నువ్వు చేసింది తప్పు కాదు, కాకపోతే నీకు జరిగింది తప్పు.
సార్.
నన్ను వాడు కొట్టుడు, ఇష్టం వచ్చినట్టు చేసుడు తెలుసు.
ఫోన్ లైన్లో పెట్టి మరీ ఉంటుంది సార్.
వాళ్ళ వాళ్ళ బల్పట్లుంది.
సార్.
టైం వస్తుంది తమ్మి. నేనేమంటానంటే నేను కేసీఆర్ సార్ లెక్క మంచోళ్ళని అయితే కాదు, బరాబర్ హిసాబ్ కితాబ్ నేను చేస్తాను.
అదే సార్.
ఇక గుర్తు ఆ పేరేందో చెప్పు నాకు, సిఐ ఎవడో. Thank you బిడ్డ. నువ్వు జరిగిన దానికి మా తరఫున సారీ.
లేదు సార్, లేదు సార్, అంత మాట అన్నారు సార్.
కాకపోతే హిసాబ్ కితాబ్ చూసుకుందాం. వాడు ఎవడో, వాని పేరేందో కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే సిఐఎస్ఐ దాకా రాసి పెట్టు.
సార్. సార్.
నేనే చూస్తా, వాడు వీడు ఎవడు నేనే చూస్తా. ఓకేనా? ధైర్యం ఉండు, దయచేసి వెనుకకు తగ్గొద్దు.
ఉంటా సార్. తగ్గ
ఎందుకంటే మనం ఇంతకంటే పీకే కూడా వెళ్ళలేదు. అర్థమైందా? నువ్వు ఏ పెట్టనే పెట్టిన లోపల కొట్టనే కొట్టి ఇంకేం పిక్తాను ఎక్కువ లెక్క అంతే. లేదా మీరు కూడా కొంచెం ధైర్యం చూపెట్టరు కాదు. ఆ పిల్లగానికి అయితే అందరు పోరా వెంటనే
మేడం
సార్ అందరు ఉన్నారు సార్, వీళ్ళందరూ ఆడ ఉన్నారు.
వచ్చింది
మేడం మొదటి నుంచి
వీళ్ళందరూ వాళ్ళు కూడా అందరు ఉన్నారు సార్, వీళ్ళందరూ ఉన్నారు.
ఎక్కాల్ కాదా, ఎక్కాల్సిన స్థాయిలో రోడ్డుకి అయితే మీరు ఎక్కలేదు. మీరు ఏమన్నా
ఆయన విడిపించేసి అందరు పోయినాం సార్. ఆడ ఉన్నాం, ఆడ ఇది వచ్చినాము, కూర్చున్నాం.
మేడం మొదటి నుంచి ఉంది సార్.
ఉన్నది. కానీ నేనేమంటున్నానంటే మన స్పందన, కేసీఆర్ సార్ ఫోన్ చేసింది తెలుసా?
సార్.
ఫోన్ చేసి ఆ పిల్లగాని ధైర్యం చెప్పు. నాకు మొన్న మొన్న రాత్రి ఫోన్ చేసి ఆ పిల్లగాడి కలువు, ధైర్యం చెప్పు
అవును అవును సార్, అవును.
సార్.
అని చెప్పిండు. ఆయన చూసి ఆయన పట్టించుకుంటున్నాడు, మరి మనం పట్టించుకోకపోతే ఎట్లా? ఎక్కడ అక్కడ గట్టిగా ఉండుతాం. ఇక మీలాంటి వాళ్ళు ఇంక ఇంకో పది మంది వస్తే చాలు నాకు
ఉంటా ఉంటా సార్.
అవును.
అగ్గి పెట్టచ్చు. టెన్షన్ పడకు, All best.
ఉంది sir. Thank
అరే గలే మిల్ రే.
you.
Thank you.